గత కొంతకాలంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కాకతీయ యూనివర్సిటీ వీసీ తాటికొండ రమేష్ దిష్టిబొమ్మను విద్యార్థి సంఘాల నేతలు తగలబెట్టారు. తాటికొండ అవినీతి అనకొండ ఫ్లెక్సీని ఏర్పాటు చేసి కేయూ ప్రధాన దారుల్లో శవయాత్ర నిర్వహించారు. అనంతరం కేయూ పరిపాలనా భవనం వద్దకు చేరుకున్న విద్యార్థులు వీసీ దిష్టిబొమ్మను తగలబెట్టేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న పోలీసులు విద్యార్థులను అడ్డుకొని దిష్టిబొమ్మను లాక్కెళ్లారు. దీంతో పోలీసులు విద్యార్థి నాయకులకు మధ్య వాగ్వివాదం నెలకొంది. పోలీసులతో వాగ్వివాదానికి దిగిన విద్యార్థి సంఘాల నేతలు వారి నుంచి వీసీ దిష్టిబొమ్మను ఎత్తుకెళ్లి రోడ్డుపై దహనం చేశారు. కాగా వీసీపై వచ్చిన ఆరోపణలపై స్పందించిన ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ రోజు నుంచి telangana రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీల వీసీలు పదవీకాలం ముగిసింది. దీంతో ఇన్ఛార్జి వీసీలుగా ఐఏఎస్ అధికారులు నియమిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.